ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఎమ్మెల్యే నజీర్. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన 100 రోజులకే కూటమి ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమం ధ్యేయంగా అన్ని వర్గాల అభివృద్ధికి పాటుపడుతుందని, ఆర్థిక కష్టాల్లో ఉన్నప్పటికీ సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళులా చూస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని ఎమ్మెల్యే నజీర్ అన్నారు. సోమవారం గుంటూరు తూర్పు నియోజకవర్గం 11వ వార్డులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా గుంటూరు తూర్పు శాసనసభ్యులు మొహమ్మద్ నజీర్ పాల్గొని ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లోనే జరిగిన సంక్షేమం, అభివృద్ధి గురించి ప్రజలకు వివరించారు. అనంతరం వార్డు సభ నిర్వహించి ప్రజల అర్జీలను స్వీకరించి వాటి పరిష్కారానికి అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ మాట్లాడుతూ గత ప్రభుత్వ వైఫల్యం వల్ల దెబ్బతిన్న రాష్ట్రాన్ని మరలా గడిన పెట్టే గల నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని, ఆ నాయకుడిని నమ్మి ప్రజలు జనసేన, బీజేపీ, టీడీపీ కూటమికి తిరుగులేని విజయాన్ని అందించారన్నారు.
100 రోజుల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇది మంచి ప్రభుత్వం నినాదంతో ప్రజల్లోకి వెళ్ళేటువంటి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గుంటూరు నగరంలో దాదాపు అన్ని డివిజన్స్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రజల్లో ఒక విశేషమైనటువంటి స్పందన లభిస్తూ ఉంది. గతంలో ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి వాగ్దానాలను పక్కన పెట్టి అధికారమే పరమైదిగా పరిపాలించినటువంటి పాలకులు ఒకవైపు అయితే, ఈరోజు ప్రజలకు సేవకులుగా మారి వారికి చెప్పినటువంటి ప్రతి ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేరుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం అని చెప్పి ప్రజలు నీరాజనాలు పలుకుతా ఉన్నారు. ముఖ్యంగా 3000 ఉన్నటువంటి పెన్షన్ 4000 చేయడం, అలాగే వికలాంగులకు 3000 ఉన్నటువంటి పెన్షన్ని 6000 చేయడం ఈరోజు చరిత్రమైనటువంటి నిర్ణయాలు గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకొని ఎప్పుడు లేనటువంటి విధంగా నిరుద్యోగుల కోసం 16,500 నియామకాలు చేపట్టేటువంటి డిఎస్సిని ఈరోజు ప్రారంభించడం, అంతేకాకుండా ప్రజల ఆస్తులను పరిరక్షించాలన్న ఆలోచనతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను పూర్తిగా రద్దు చేయడంతో పాటు మొన్న వరదల తాకిడికి అతలాకుతలమైనటువంటి విజయవాడ నగరంలో స్వయంగా తను 10 రోజులు బస్సులో బస చేస్తూ ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఈ ప్రభుత్వం మీద ప్రజలకు అచంచలమైనటువంటి విశ్వాసంతో ముందుకు సాగుతా ఉన్నారు. ఆ విశ్వాసాన్ని తప్పకుండా కాపాడుకుంటూ రాబోయేటువంటి రోజుల్లో ఎవరైతే లబ్ధిదారులు గత ప్రభుత్వంలో ఇల్లు పెద్దదుందనో, ఏసీ ఉందనో, లేకపోతే కారు కొన్నారనో, ప్రభుత్వ ఉద్యోగం ఉందని చెప్పో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ముఖ్యంగా పేద వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ పెన్షన్లు ఎగవేశారు. అటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.